Welcome to Venkat Sir Online Classes. Welcome to Venkat Sir Online Classes. So TET D S C సంబంధించి ఎకానమీ ఎకనామిక్స్లో సో కొన్ని ప్రీవియస్ క్వశ్చన్స్ ఆన్సర్స్ మనం విశ్లేషణ చేసుకుందాం. ముఖ్యంగా మనకు రాబోయే కాలంలో టెట్ ఉంది కాబట్టి తెలంగాణ మిత్రులకి సో ఉపయుక్తంగా ఉండడానికి సో కొన్ని ప్రశ్నలు ఇక్కడ విశ్లేషణ చేసుకుంటూ ముందుకెళ్దాం. సో మీ senior economy faculty doctor Ramulu Sudagoni S S economy so YouTube channel కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సో ఆదరిస్తారని కోరుకుంటూ మీకు అనేకమైన ప్రశ్నల నిధి అనేది మీకు అందులో మీకు అనేక వీడియోలు చేయడం జరిగింది. సో విశ్లేషణాత్మకంగా అదేవిధంగా మనకు ఎప్పుడు సహకారం అందిస్తూ వెంకట సార్ ఆన్లైన్ క్లాసెస్ కూడా వెంకట సార్ ఆన్లైన్ క్లాసెస్ కూడా ముందుకు తీసుకెళ్తున్నాం. రైట్. సో ఈరోజు మన మొదటి ప్రశ్న మనం గమనించినట్టయితే మొదటి ప్రశ్న మనం గమనించినట్టయితే కింది వాటిలో వస్తువులు సేవలను ఉత్పత్తి చేయడానికి వస్తువులు సేవలను ఉత్పత్తి చేయడానికి సో రెండవ వస్తువు సేవలను ఉత్పత్తి చేయడానికి రెండవ అత్యంత అవసరమైనది అని చెప్పేసి అడిగింది ఇక్కడ మనకు. అంటే మనకు వస్తు సేవలను ఉత్పత్తి చేయడానికి మనకు జనరల్గా ముడి సరుకులు అనేటివి ఉంటాయి లేదా ప్రాథమిక వస్తువులుగా ఉంటాయి చెప్పుకోవడం జరుగుతుంది. మరి రెండో అత్యంత అత్య అత్యంత అవసరమైనది ఏమి అవసరం అని చెప్పేసి అడుగుతుండు. సో భూమి, ఇతర సహజ వనరులు వంటి నీరు, అడవులు మరియు ఖనిజం ఉత్పత్తికి కావాల్సిన అన్ని మానవ ప్రయత్నాలు, శారీరక శ్రమ లేదా అధిక నైపుణ్యం. మూడు ఉపకరణాలు, యంత్రాలు, భవనాలు. నాలుగు సాంకేతిక సంస్థ, సాంకేతికత మరియు సంస్థ అని నాలుగు ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది ఇక్కడ మనకు. సో ఈ క్వశ్చన్లో అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే వస్తు సేవలను ఉత్పత్తి చేయడానికి రెండవ అత్యుత్తమమైనటువంటి అవసరమైన వనరు ఏమిటని అడుగుతుంది ఇక్కడ మనకు. సో సెకండరీ సో నీడ్స్ ఏమిటి ఇక్కడ మనకు ప్రొడక్షన్ చేయడానికి ఆ ప్రొడక్షన్ ప్రాసెస్లో ఉపయోగించుకున్నటువంటి నీడ్స్ ఏమిటి చెప్పి అడుగుతుంది ఇక్కడ మనకు. భూమి, ఇతర సహజ వనరులు అనేటివి మనం గమనిస్తున్నట్టయితే ఇది మొదటి సో ముడి సరుకులుగానే మనం భావిస్తాం కాబట్టి ఇది రెండో వనరు కాదు, ఇది మొదటి వనరు అని మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఇది కరెక్ట్ ఆన్సర్ కాదు మనకి ఇక్కడ. తర్వాత ఉపకరణాలు, యంత్రాలు, భవనాలు అనేటివి కూడా మనకు ఉపయోగించుకోవడానికి సో మనకు వాటి ద్వారా మనం ఉత్పత్తి చేస్తాం, కానీ ఇది కూడా రెండో వనరుగా మనం చెప్పుకోవడానికి అవకాశం అనేది ఉండదు. సాంకేతికత సంస్థ కూడా మనం జనరల్గా చెప్పుకోవడానికి అవకాశం ఉండదు. అంటే సో మనకు రెండో వనరు అంటే ఈ ముడి సరుకులను మరి యంత్రాలు, భవనాలను ఉపయోగించుకొని మరి ఉపకరణాలు ఉపయోగించుకొని సాంకేతిక సంస్థను సాంకేతికతను ఉపయోగించుకొని సంస్థ నెలకొల్పి ఉత్పత్తి చేసేటువంటి ఆ వనరు ఏమిటవుతుందంటే ఉత్పత్తికి కావాల్సిన అన్ని మానవ ప్రయత్నాలు మరియు శారీరక శ్రమ లేదా అధిక నైపుణ్యం. ఈ అధిక నైపుణ్యం, శారీరక శ్రమ ఉంటేనే ఉపకరణాలు ఉత్పత్తి అవుతుంది, యంత్రాలు ఉత్పత్తి అవుతాయి, భవనాలు కడతాం, మరి సాంకేతికత ఉపయోగించుకుంటాం, సంస్థను స్థాపిస్తాం. కాబట్టి ఇక్కడ మానవ ప్రయత్నాలు అనేది ఏదైతుందో ఈ మానవ ప్రయత్నం అనేది మనకు రెండవ అత్యంత అవసరమైనటువంటి వనరు అని ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి.
భూమి ఇచ్చేటువంటి సహజ వనరులు మొదటి వనరుగా మనం గుర్తిస్తే, మరి ఆ సహజ వనరులు ఉపయోగించుకొని మనం ఉత్పత్తి చేయడానికి మనకు ఏదైతే మానవ ప్రయత్నాలు అంటున్నామో అది రెండో వనరుగా మనం అత్యంత అవసరమైనటువంటి రెండో వనరు. ఇది కూడా రెండో వనరు కావచ్చు, కానీ అత్యంత అవసరమైన చెప్పేసి మనకు అడగడం జరిగింది. కాబట్టి వీటిని తయారు చేయాలంటే మనకు ఫస్ట్ సో మానవ ప్రయత్నాలు అవసరము. మానవ ప్రయత్నాలు లేకుండా మనం తయారు చేయడానికి అవకాశం లేదు. కాబట్టి మనం ఆ విధంగా గుర్తుపెట్టుకొని సో ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ రెండో అవుతుందని మనం గుర్తుపెట్టుకోవాలి. సాధారణంగా మనం ఏంటంటే సెకండ్ క్వశ్చన్కు మనం ఆప్షన్స్ ఎంచుకోవడానికి, ఈ ఫస్ట్ క్వశ్చన్కు థర్డ్ ఆప్షన్ ఎంచుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది, ఆ విధంగా అనుకుంటాం మనం. కానీ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే రెండో వనరు అనేది ఇక్కడ మనకు మానవ ప్రయత్నం అత్యంత అవసరమైన చెప్పేసి అడిగింది. క్వశ్చన్లో అత్యంత అవసరమైన, అందుకే క్వశ్చన్ క్లారిటీగా అర్థం చేసుకోవాలి మనము. చాలా సందర్భాల్లో చెప్పే అంశం అదేనండి ఇక్కడ మనకు, రైట్. సో నెక్స్ట్ మనం క్వశ్చన్కి వెళ్ళిపోతే, సో జనపనారను సంచిగా మార్చడం. సో ఇలాంటి క్వశ్చన్ కూడా అడగడానికి అవకాశం ఉందా సార్ అంటే అడగడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఏమంటుడు, జనపనారను సో మనకు ఏమంటుడు, జనపనారను సంచిగా తయారు చేయడం మూలంగా సంచికి కలుగు ప్రయోజనం ఏమిటి? మనం ప్రయోజన రకాలు ఇంటర్మీడియట్ లెవెల్లో ఉంది క్వశ్చన్ ఇది. ప్రయోజన రకాలు మనకు అడిగింది క్వశ్చన్ ఇక్కడ. ప్రయోజన రకాలు యూటిలిటీ టైప్స్ అడుగుతుంది ఇక్కడ మనకు. సేవా ప్రయోజనము, స్థల ప్రయోజనము, రూప ప్రయోజనము, కాల ప్రయోజనం అని చెప్పేసి నాలుగు ప్రయోజనాలు చెప్పుకుంటాం మనం. సేవా ప్రయోజనం అంటే సేవలు అందించడం ద్వారా పొందేటువంటి ప్రయోజనం. కాబట్టి జనపనార ఉత్పత్తి చేసి సంచిగా మార్చింది కాబట్టి ఇక్కడ మనకు ముడిసరుకు నుంచి సంచిగా మార్చింది కాబట్టి అది సేవా ప్రయోజనం కాదు. స్థల ప్రయోజనం, ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి ఒక వస్తువు తరలి వెళ్ళడం ద్వారా అక్కడ ప్రయోజనం పొందితే, సో ఆ ప్రయోజనం పొందితే అది స్థల ప్రయోజనం అంటాం. మామూలుగా మనం యాపిల్స్ అనేటివి మన ప్రాంతానికి వచ్చినప్పుడు ఆ యాపిల్స్ ఇక్కడ మనకు స్థల ప్రయోజనం పొందినట్టుగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ ఆప్షన్స్ కూడా కాదు. మరి కాల ప్రయోజనం అంటే కాలానుగుణంగా మనం ఉపయోగించుకున్నట్టయితే జనరల్గా గొడుగులు కానీ, లేదంటే కొంత ఈ శీతల పానీయాలు కానీ, లేదంటే టీ కానీ ఇలాంటివి మనం ఏంటంటే ఆయా కాలాలు ఎక్కువ స్వీకరిస్తాం కాబట్టి వాటికి అక్కడ కాల ప్రయోజనం పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది కూడా కాదు. ఇక్కడ ఏ ఆన్సర్ అవుతుందంటే రూపం, రూప ప్రయోజనం అంటే ఒక జనపనార అనే ముడి సరుకును మనం దేనిలోకి మార్చుకుంటే సంచి అనే రూపంలోకి మార్చినాము. కాబట్టి ఆ రూపంలోకి మార్చుకోవడం ద్వారా మనం ఉపయోగించుకుంటున్నాం. కానీ అది జనపనారగా ఉంటే ఉపయోగం మనకు ఉపయోగపడుతుందంటే ఉపయోగపడదు. జనరల్గా కలప కలపను తీసుకొచ్చి లేదా వుడ్డును తీసుకొచ్చి మనం చేర్ చేయడమా, లేకుంటే ఏదైనా మనకు కావాల్సిన వస్తువులు తీసుకోవడం, మంచం చేయడమా ఇలాంటివి ఉంటే దాన్ని మనకు ఆ రూపం ఇస్తున్నాం, ఆకారం ఇస్తున్నాం. కాబట్టి ఆకార ప్రయోజనం, రూప ప్రయోజనం అని చెప్పుకోవచ్చు. అది ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలండి ఇక్కడ మనం, రైట్. సో రూప ప్రయోజనం అంటే సెకండ్ క్వశ్చన్ ఆన్సర్ మనకి ఏమవుతుందంటే థర్డ్ ఆన్సర్ అవుతుందని ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. సో మనకు తెలిసినా కూడా ఇట్లాంటి క్వశ్చన్స్ కూడా అడగడానికి అవకాశం మనకు ఉంటుందని గుర్తుపెట్టుకోవాలి మనం, right. So next third question చూస్తే థర్డ్ క్వశ్చన్ ఏమంటుండే మనకు, ఒక కర్మాగారంలో అగ్ని ప్రమాదం జరిగినప్పుడు, ఇది చూడండి చాలా కొంచెం డిఫికల్ట్గా అనిపిస్తుంది మనకు. ఒక కర్మాగారంలో అగ్ని ప్రమాదం జరిగినప్పుడు, ఒక కర్మాగారంలో అగ్ని ప్రమాదం జరిగినప్పుడు మరి సో అక్కడ పని కా అక్కడ పని వారికి కొద్ది నెలలు పని లేకుండా పోయింది, ఇది తాత్కాలిక నిరుద్యోగ ఇలా అంటారు. ఒక కర్మాగారంలో అగ్ని ప్రమాదం జరగడం వలన మూతపడి అక్కడ పని వారికి కొద్ది నెలలు పని లేకుండా పోయింది. అక్కడ పని వారికి, అక్కడ పనిచేసేటువంటి శ్రామికులకు కొద్ది రోజులు పని లేదు. ఈ తాత్కాలిక నిరుద్యోగం ఇలా అంటారు. ఏమంటారని చెప్పేసి ఇక్కడ అడిగింది మనకు. స్వచ్ఛంద నిరుద్యోగిత, ఋతు సంబంధిత నిరుద్యోగిత, గని ఘర్షణ నిరుద్యోగిత మరియు అనిచ్ఛాపూర్వక నిరుద్యోగిత అని నాలుగు ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. స్వచ్ఛంద నిరుద్యోగిత కాదు. స్వచ్ఛంద నిరుద్యోగిత అంటే తనకు తానుగానే సో పని చేయకుండా ఉండడం మనం స్వచ్ఛంద నిరుద్యోగం అని చెప్పుకోవడం జరుగుతుంది. స్వచ్ఛంద నిరుద్యోగం అని చెప్పుకోవడం జరుగుతుంది. మరి కాబట్టి స్వచ్ఛంద నిరుద్యోగిత కాదు. మరి నెక్స్ట్ ఏమంటుండు, ఋతు సంబంధ నిరుద్యోగిత. కొన్ని ఋతువుల్లో పని దొరకడం, కొన్ని ఋతువుల్లో పని దొరకపోవడం మనకు ఋతు సంబంధ నిరుద్యోగితగా మనం చెప్పుకుంటాం. ఇక ఘర్షణ నిరుద్యోగిత, ఘర్షణ నిరుద్యోగిత ఒక పని నుంచి మరొక పనికి వెళ్ళే క్రమంలో మనకు కొంతకాలం పాటు అతను నిరుద్యోగిగా మారుతుంది, ఘర్షణ నిరుద్యోగిత అని చెప్పుకున్నాం మనం. ఇక అనిచ్ఛాపూర్వక నిరుద్యోగిత థర్డ్ క్వశ్చన్ ఆన్సర్ మనకు ఫోర్త్ అవుతుంది, గుర్తుపెట్టుకోవాలి. అనిచ్ఛాపూర్వక అంటే అది అగ్ని ప్రమాదం జరగడం వల్ల అక్కడ ఉత్పత్తి జరగట్లేదు, ఉత్పత్తి జరగకపోవడం వల్ల అక్కడ పని వారికి ఏమవుతుంది, పని లభించట్లేదు. వాళ్ళకి పని చేయాలనే కోరిక ఉంది కానీ పని లభించడం లేదు. వాళ్ళు ఉద్యోగంలో ఉన్నారు, వాళ్ళ ఉద్యోగం నుంచి తీసేయలేదు కంపెనీ, ఉద్యోగంలో ఆ విధంగానే ఉన్నారు. కానీ వాళ్ళ ఆ కొన్ని రోజుల వరకు ఆ కర్మాగారం అగ్ని ప్రమాదానికి గురైంది, దాన్ని రిపేర్ చేయించి మళ్ళీ ఉత్పత్తి స్టార్ట్ చేసే వరకు వీళ్ళు ఖాళీగా ఉండాల్సి వస్తుంది. అలాంటి సందర్భంలో ఇది ఇది ఏమవుతుందంటే ఆ కార్మికులు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు కానీ అక్కడ కంపెనీలో పని లభించట్లేదు. కాబట్టి అది అనిచ్ఛాపూర్వక నిరుద్యోగిత, అయిష్టపూర్వక నిరుద్యోగిత. ఇష్టపూర్వక కాదండి, అయిష్టంగానే వాళ్ళు నిరుద్యోగులుగా ఉంటున్నారు, వేరే పనికి వెళ్ళరు, ఆ కంపెనీలో జాబ్ ఉంది కాబట్టి అక్కడనే మళ్ళీ వెయిట్ చేస్తారు అది వాళ్ళు పిలిచేవారు ఇక్కడ. కాబట్టి సో ఇలాంటి క్వశ్చన్కి మనకు ఆన్సర్ డిఫికల్ట్గా ఉంటుంది కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి థర్డ్ క్వశ్చన్కి ఆన్సర్ ఏమవుతుందంటే ఫోర్త్ వన్, అనిచ్ఛాపూర్వక నిరుద్యోగిత వస్తుందని మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ మనం చూస్తే సో ఇది కూడా కొంచెం డిఫికల్ట్ క్వశ్చనే మనకు. సో ఇలాంటి క్వశ్చన్ కూడా అడగడం జరిగింది మనకు. రైట్, రాము కొన్ని వస్తువులను తన సంతకంతో ఉన్న బిల్లును రహీంకు పంపి మూడు నెలల్లోగా చెల్లించాలని అడిగాడు. రహీం ఆ వస్తువులను తీసుకొని బిల్లు సంతకం చేసి రాముకు తిప్పి పంపాడు. ఈ ద్రవ్యం ఎలాంటి ద్రవ్యం అవుతుందని చెప్పేసి మనం సో చెప్పుకోవడం జరుగుతుంది. ఇది ఒకసారి డిస్కషన్ చేసుకున్నాం, మళ్ళీ ఒకసారి డిస్కషన్ చేసుకుంటున్నాం. ఇలాంటి క్వశ్చన్స్ మనకు రావడానికి అవకాశం ఉంటుంది. చూడండి, మ్యాటర్ అంతా చూస్తే ఏదో మ్యాటర్ అనుకుంటాం, కానీ చివరాఖరులు ఏమంటుంది, ఈ ద్రవ్యం ఏ ద్రవ్యము, ఎలాంటి ద్రవ్యం అని చెప్పేసి అనడం జరిగింది.
రాము కొన్ని వస్తువులు తీసుకున్నాడు, తన సంతకంతో ఉన్న బిల్లును రహీంకు పంపిండు, మూడు నెలల్లో చెల్లించాలని అడిగాడు. రహీం వస్తువులను తీసుకొని బిల్లు సంతకం చేసి మళ్ళీ రాముకు తిప్పి పంపిండు. అంటే ఒక వంద చీరలు తీసుకుంటే ఈ వంద చీరలకు ఈ వంద చీరలకు ఎంత బిల్లు అవుతుందో అంత బిల్లు నేను ఇవ్వాలని చెప్పేసి ఒక బిల్లు మీద రాసి పంపించేసింది. ఇక్కడ మనకు ఇంత బిల్లు మీద రాసి పంపించేసిండు. మరి అదేమవుతుంది? న్యాయాత్మక టెండర్ ద్రవ్యమా, బిల్ ఆఫ్ ఎక్స్చేంజా, బాండులా, పేపర్ ద్రవ్యమా? పేపర్ ద్రవ్యం అంటే మనం ఉపయోగించుకున్నటువంటి పేపర్ కరెన్సీ పేపర్ ద్రవ్యం అవుతుంది, ఇది కాదు. తర్వాత న్యాయాత్మక టెండర్ ద్రవ్యం అంటే సో ప్రభుత్వం సో అంటే ప్రభుత్వం చట్టబద్ధంగా కొన్ని ప్రమాణాలకు ముద్రించి వాడుకునే దాన్ని మనం ఏమంటామంటే న్యాయాత్మక టెండర్ ద్రవ్యంగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. తర్వాత బాండులు అంటేనేమో జనరల్గా బాండ్ అనేది ఒక కంపెనీలో షేర్లు పెట్టినప్పుడు మనకి ఇచ్చేటువంటి సో ఒక పేపర్, అది బాండ్ అవుతుందని ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. కంపెనీలో ఇది షేర్ పెట్టలేదు, ఒక వాటాను కొనలేదు మనం ఇక్కడ మనం, కాబట్టి ఇది బాండ్ కాదు అనేది గుర్తుపెట్టుకోవాలి. మరి ఇక్కడ ఏంటంటే అది బిల్ ఆఫ్ ఎక్స్చేంజ్గా చెప్పుకోవచ్చు, బిల్ ఆఫ్ ఎక్స్చేంజ్గా చెప్పుకోవచ్చు, లేదా హుండీ బిల్లు అని చెప్పుకుంటాం దీన్ని జనరల్గా హుండీ బిల్లు అని కూడా చెప్పుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఒక పేపర్ రూపంలో ఇచ్చిండు అంటే కావాలంటే ఇక్కడ ఏం చేయొచ్చు అంటే ఈ బిల్ ఆఫ్ ఎక్స్చేంజ్ అంటే దీని అతను అవసరం ఉంటే ఈ బిల్లును బ్యాంకులో తాకట్టు పెట్టుకుని బ్యాంకులో డిస్కౌంట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. బిల్ ఆఫ్ ఎక్స్చేంజ్ డిస్కౌంట్ అంటాం మనం, హుండీ డిస్కౌంట్ అంటాం. అతనికి అత్యవసరం ఉన్నప్పుడు దీన్ని ఏ విధంగా ఉపయోగించుకుంటాడంటే ద్రవ్యంగా ఉపయోగించుకుంటాడు, తీసుకెళ్లి బ్యాంకులో పెట్టి కొంత డిస్కౌంట్ బోను మళ్ళీ ఏం చేస్తాడంటే కొంత డబ్బు పొందడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇది మనకు హుండీ లాంటి బిల్లు లేదా బిల్ ఆఫ్ ఎక్స్చేంజ్గా మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఇది బిల్ ఆఫ్ ఎక్స్చేంజ్గా మనం చెప్పుకోవడం జరుగుతుంది. రైట్, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఫోర్త్ క్వశ్చన్ ఆన్సర్ మనకి ఏమవుతుందంటే సెకండ్ అవుతుంది. అంటే ఈ బిల్ ఆఫ్ ఎక్స్చేంజ్ కూడా మనకి ఏ విధంగా ఉపయోగపడుతుందంటే ద్రవ్యంలాగా ఉపయోగపడుతుంది. ఏ విధంగా అంటే మనం బ్యాంకులో దాన్ని సో తాకట్టు పెట్టుకొని కొంత డబ్బులు తీసుకొచ్చుకోవచ్చు, లేదా బ్యాంకులో సమర్పించి తీసుకొచ్చుకోవచ్చు. బ్యాంక్ అతను అక్కడి నుంచి మనం తెప్పించుకుంటాడు డబ్బులు. రైట్, ఇది ఫోర్త్ క్వశ్చన్కు సెకండ్ వన్ గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్, ఈ అంతర్జాతీయ సంస్థ సంస్థాగత మార్పుల కార్యక్రమం ద్వారా కొన్ని తీవ్రమైన షరతులు విధిస్తూ సరళీకరణ విధానాన్ని అంగీకరించమని భారతదేశాన్ని బలవంతం చేసింది. సో ఎప్పుడు ఇలాంటి సంస్థ మనకు బలవంతం చేసిందని చెప్పేసి అడగడం జరిగింది. అంటే సంస్థాగత మార్పుల కార్యక్రమం తీసుకురావాలి, తీసుకొస్తేనే మీరు సో డబ్ల్యూ అది జనరల్గా మనకు విదేశీ వాణిజ్యంలో కానీ పెట్టుబడుల్లో కానీ మీకు అంగీకరిస్తాం. లేదంటే ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి, ఇలాంటి క్వశ్చన్ మనం ఏంటంటే అంతర్జాతీయ ద్రవ్యనిధి, ప్రపంచ బ్యాంకు, ఆసియా అభివృద్ధి బ్యాంకు, ప్రపంచ వాణిజ్య సంస్థ. సాధారణంగా ఇలాంటి క్వశ్చన్ మనకి ఏమైందంటే సో సెకండ్ కానీ థర్డ్ కానీ ఆన్సర్ అని మనం అనుకుంటుంటాము, అది తప్పు. అంతర్జాతీయ సంస్థ సంస్థాగత మార్పుల కార్యక్రమం ద్వారా కొన్ని తీవ్రమైన షరతులు విధిస్తూ సరళీకరణ విధానాన్ని అంగీకరించమంది. సరళీకరణ విధానం అనే వరకు మనకి ఏమవుతుందంటే సో ప్రపంచ వాణిజ్య సంస్థ డబ్ల్యూటిఓ కావచ్చు అని చెప్పుకుంటాం మనం, డబ్ల్యూటిఓ అని మనం అనుకుంటాం, కానీ తప్పు, ఇది కాదు అని గుర్తుపెట్టుకోవాలి.
డబ్ల్యూటీఓ కాదండి, ప్రపంచ బ్యాంకు కూడా కాదు, ప్రపంచ బ్యాంకు కూడా కాదు. మరి ఇక్కడ ఎవరంటే అంతర్జాతీయ ద్రవ్యనిధి ఐఎంఎఫ్ అంటాం మనం ఇక్కడ. ఐఎంఎఫ్ ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ ఏదైతుందో ఈ ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ అనేది మనకి ఇక్కడ సో అంతర్జాతీయ ద్రవ్యనిధి ఈ షరతులు విధించింది. ఎందుకోసం అంటే నీకు అంతర్జాతీయ వ్యాపారంలో లోటును తీర్చుకోవడానికి, గుర్తుపెట్టుకోవాలి, అంతర్జాతీయ వ్యాపారంలో లోటును తీర్చుకోవడానికి విదేశీ మారక చెల్లింపులు చేసుకోవడానికి ఎవరు సహాయం అందిస్తారంటే అంతర్జాతీయ ద్రవ్యనిధి సహాయం అందిస్తుంది. దేశంలో అంతర్గతంగా అభివృద్ధి చెందడానికి ఎవరు సహాయం అందిస్తారంటే అది ప్రపంచ బ్యాంక్ అని చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ అంతర్జాతీయ వ్యాపారంలో ఎగుమతులు దిగుమతులు చేసుకున్నప్పుడు వ్యాపార చెల్లింపుల విషయంలో బీఓపీలో అంటాం మనం, బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్స్ అంటాం. అలాంటి వార్తలో మనకు ఏదైనా లోటు ఏర్పడ్డప్పుడు దానికి డబ్బులు కావాల్సి అంటే ఎవరు మనకు సో సహాయం చేస్తుందంటే అంతర్జాతీయ ద్రవ్యనిధి ఐఎంఎఫ్ ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ చేస్తుంది. అది ఏం షరతు విధించిందంటే నైన్టీన్ నైన్టీ కంటే ముందు మనకు ఖచ్చితంగా మీకు లోన్ కావాలంటే సంస్థాగత మార్పుల కార్యక్రమం తీసుకురావాలి, మీరు సరళీకరణ విధానాన్ని అవలంబించాలని చెప్పేసి చెప్పింది. దానికి అనుగుణంగా మనం సరళీకరణ విధానాన్ని తీసుకొచ్చినాం, డబ్బులు వాళ్ళ దగ్గర నుంచి పొందినాం, విదేశీ మారక నిల్వలను కొంచెం తీసుకొచ్చుకున్నాం. కాబట్టి ఆ విధంగా మన లోటును తీర్చుకోవడానికి మన అప్పు చేయడం జరిగిందని ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. కొంత విశ్లేషణాత్మకంగా అవగాహనతో కూడుకున్నటువంటి ప్రశ్న ఇది. ఎందుకంటే మనకి ఇది డైరెక్ట్ గా ఈ క్వశ్చన్ ఐదో క్వశ్చన్ కు డైరెక్ట్ గా మనకు ప్రపంచ వాణిజ్య సంస్థలో ప్రపంచ బ్యాంక్ అని మనం వెళ్తాం, ఎందుకంటే అప్పులు ఇచ్చేది అదే అనుకుంటాం. కానీ విదేశీ వ్యాపారంలో అంతర్జాతీయ వ్యాపారంలో బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్ చెల్లించడానికి సో ముఖ్యంగా రుణాలు ఇచ్చేటువంటి సంస్థ ఏంటంటే అంతర్జాతీయ ద్రవ్యనిధి. ఈ క్వశ్చన్ కూడా అడిగింది మనకు. కాబట్టి క్వశ్చన్ వన్ ఫిఫ్త్కు ఆప్షన్ వన్ అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ మనం చూస్తే ఈ ఫినాన్స్ కమిషన్ ఈ ఫినాన్స్ కమిషన్ మనకి ఏం చేసిందంటే సో జనరల్ గా ట్యాక్స్ రెవెన్యూ రాబడి రాష్ట్రాల వాటాను ముప్పై రెండు నుంచి నలభై రెండు శాతానికి పెంచాలని సిఫార్సు చేసిందని చెప్పేసి అడిగింది ఇక్కడ మనకు. మరి ముప్పై రెండు శాతం రాష్ట్రాల వాటా ఉంటే మరి దాన్ని పెంచి నలభై రెండు శాతం ఇవ్వాలని చెప్పినటువంటి ఆ ఆర్థిక సంఘం ఏమిటని చెప్పేసి ఇక్కడ అడిగిండు. ఇది ఇంటర్మీడియట్ లెవెల్ క్వశ్చన్ అండి ఇవన్నీ కూడా. రైట్, మనకు సో పదిహేనో ఆర్థిక సంఘం కాదు, పదిహేనో ఆర్థిక సంఘం ఎంత ఇచ్చిందంటే అది నలభై ఒక్క శాతం ఇవ్వడం జరిగిందని గుర్తుపెట్టుకోవాలి. రైట్, సో మరి పద్నాలుగో ఆర్థిక సంఘం ఇది కరెక్ట్ అవుతుంది. పద్నాలుగో ఆర్థిక సంఘం మనకు నలభై రెండు శాతానికి ఇచ్చింది. పదమూడు ఆర్థిక సంఘం ఎంత ఇచ్చిందంటే ముప్పై రెండు శాతానికి ఇచ్చింది. కాబట్టి ఈ పదమూడు ఆర్థిక సంఘం ఇచ్చినటువంటి ముప్పై రెండు శాతాన్ని ఎంత పెంచిందంటే నలభై రెండు శాతానికి పెంచింది. కాబట్టి కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుందంటే మనకు రెండు అవుతుందని గుర్తుపెట్టుకోవాలి, రెండు అవుతుందని గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి సిక్స్త్ క్వశ్చన్ ఆన్సర్ రెండు, పద్నాలుగో ఆర్థిక సంఘము. రైట్, సో నెక్స్ట్ మనం గమనిస్తే భారతదేశంలో జనాభా పరిణామ వృద్ధి రేటుకు సంబంధించి ఏ క్రింది ఇచ్చిన అంశాలను బి కింద ఇచ్చిన అంశాలతో జతపరచండి అంటున్నాడు. ఇది చాలా డిఫికల్ట్ క్వశ్చన్ మనకు, ఇలాంటి క్వశ్చన్ కూడా అడగడానికి అవకాశం మనకు ఉంటుంది.
మరి ఇక్కడ ఏమంటుండు? సో ఏ జాబితాను బి జాబితాను పోల్చమంటుండు. ఏ మొదటి దశ స్థిరమైన జనాభా పెరుగుదల దశ, బి రెండో దశ జనాభా విస్ఫోటన కాలము, సి మూడో దశ మందగించే సంకేతాలతో అధిక జనాభా పెరుగుదల కాలము, సో డి నాలుగో దశ జనాభా వృద్ధి రేటు చాలా తక్కువగా ఉన్న దశ అని చెప్పేసి ఇచ్చింది. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలండి. సో మనకు కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుంది అనేది దానికంటే ముందు ఈ దశలు మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ దశ ఏంటంటే సో మొదటి దశ ఏదైతుందో మనకు మొదటి దశ అనేది జనరల్ గా మొదటి దశ అనేది ఇక్కడ మనకి కింద ఇచ్చిన మీకు కొంతమేర గుర్తుపెట్టుకోండి. మొదటి దశ అనేది పద్దెనిమిది వందల తొంభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల ఇరవై ఒకటి మధ్య ఉంది. రెండో దశ అనేది పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నుంచి పంతొమ్మిది వందల యాభై ఒకటి మధ్య ఉంది. మూడో దశ ఏముంది? పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఒకటి మధ్య ఉంది. నాలుగో దశ ఎప్పుడు ప్రారంభమైంది? ఈ జనాభా పరిణామ సిద్ధాంతంలో మనకు నాలుగో దశ నైన్టీన్ ఎయిటీ వన్ తర్వాత మనకు ప్రారంభం కావడం జరిగింది. కాబట్టి సో దీని ఆన్సర్ ఏమవుతుందంటే సరైన ఆన్సర్ మనకు వన్ అని ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు వన్ అనేది మనకి ఇక్కడ వివరించుకుందాం. సో ఏ ఏం చెప్తుందంటే మొదటి దశ ఏం చెప్తుందంటే మనకు సో జనాభా వృద్ధి రేటు చాలా తక్కువగా ఉన్న దశ ఇది. మనకు మొదటి దశ నైన్ ఎయిటీన్ నైన్టీ వన్ నుంచి నైన్టీన్ ట్వంటీ వన్ వరకు. సో జనాభా మనకు చాలా వృద్ధి రేటు చాలా తక్కువ ఉన్నది, ఎందుకంటే అధిక మరణాలు ఉన్నాయి, అధిక జననాలు ఉన్నాయి, కాబట్టి అది ఆ విధంగా ఉందని చెప్పుకోవచ్చు. మరి రెండోది ఏమంటుండు? బి వన్ అంటుండు. సో జి బి అనేది రెండో దశ మనకు జనాభా స్థిరమైన పెరుగుదల దశ. ఎందుకంటే నైన్టీన్ ట్వంటీ వన్ మనకు జనాభా విస్ఫోటనం, పాపులేషన్ ఎక్స్ప్లోజన్ ఇయర్ అని చెప్పుకుంటాం. ఎందుకంటే నైన్టీన్ ట్వంటీ వన్ తర్వాత నైన్టీన్ ట్వంటీ వన్ తర్వాత జనాభా అనేది విపరీతంగా పెరుగుతూ రావడం జరిగింది. కాబట్టి ఆ విధంగా మనం చెప్పుకోవచ్చు, స్థిరమైన జనాభా పెరుగుదల కాలంగా చెప్పుకోవచ్చు. ఇక ఎయిటీ వన్ తర్వాత మనకి ఏమైతుందంటే జనరల్ గా సి టూ మూడో దశ జనాభా విస్ఫోటన కాలము, ఇది చాలా విపరీతంగా పెరిగిందని చెప్పుకోవచ్చు nineteen fifty one nineteen eighty one మధ్య ఇక్కడ మనం. ఎందుకంటే అనేకమైనటువంటి సో ఏం జరిగిందంటే మనకు అనేకమైనటువంటి సదుపాయాలు లభించినాయి. సో ఆ విధంగా వైద్య సదుపాయాలు, ఆరోగ్య సదుపాయాలు, పౌష్టికాహార సదుపాయాలు లభించినాయి కాబట్టి ఇక్కడ మనకు సో విపరీతంగా పెరిగిపోయిందని ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. సో డి ఇక్కడ మనకి త్రీ అవుతుంది. మందగించే అంటే నైన్టీన్ ఎయిటీ వన్ తర్వాత మనకి ఏమవుతుందంటే మందగించే సంకేతాలతో అధిక జనాభా పెరుగుదల, అంటే జనాభా పెరుగుతుందని తక్కువ పెరుగుదల కనబడుతుందని మనం చెప్పుకోవచ్చు. రైట్, ఇది మనకు సెవెంత్ క్వశ్చన్ ఆన్సర్గా మనకు వన్గా చెప్పుకోవచ్చు. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోవాలి, చాలా ఇంపార్టెంట్. ఇలాంటి కూడా క్వశ్చన్స్ అడుగుతారు మనకు రాబోయే కాలంలో, ఇలాంటి క్వశ్చన్స్ మనకి ఎక్కువ అడుగుతారు. జాబితా వన్, జాబితా బి, సో మనకు మ్యాచ్ the following అంటారు. కాబట్టి జతపరచమన్నప్పుడు చాలా ఇబ్బంది కూడా గురికోవాల్సిన అవసరం ఉంటుంది. రైట్, సో నెక్స్ట్ ముడి సరుకులు చేతిలో ఉన్న నగదు, ముడి సరుకులు చేతిలో ఉన్న నగదు మనం ఏమంటామని చెప్పేసి ఇక్కడ అడిగినాయి. మన ముడి సరుకులు కావచ్చు, చేతిలో ఉన్నటువంటి నగదు కావచ్చు, ఈ పెట్టుబడి కిందికి వస్తుంది. ముడి సరుకులు చేతిలో ఉన్న నగదు ఈ పెట్టుబడి కిందికి వస్తుంది. భౌతిక పెట్టుబడి, నిర్వహణ పెట్టుబడి, మానవ వనరుల పెట్టుబడి, సామాజిక పెట్టుబడి. జనరల్గా సామాజిక పెట్టుబడి కాదు, సామాజిక పెట్టుబడి అంటే సమాజానికి ఉపయోగించే విద్య, వైద్యం లాంటివి ఉంటే సామాజిక పెట్టుబడి.
కాబట్టి చేతిలో ఉన్న నగదు సరుకులు అంటున్నాడు కాబట్టి ఇది కాదు. మానవ వనరుల పెట్టుబడి అంటే కేవలం శ్రామికులు మనకు లభిస్తే, శ్రామికులు మనకు లభిస్తే, నైపుణ్యమైనటువంటి శ్రామికులు శ్రామికులు లభిస్తే మనకు మానవ వనరుల పెట్టుబడిగా చెప్పుకోవచ్చు. తర్వాత భౌతిక పెట్టుబడి అంటే ఏదైనా ఒక వస్తు రూపంలో బిల్డింగ్ కానీ యంత్రాలు యంత్ర పరికరాలు ఉంటే దాన్ని మనం భౌతిక పెట్టుబడిగా మనం చెప్పుకుంటాము. కలిగి ఉంటే దాన్ని భౌతిక పెట్టుబడిగా చెప్పుకుంటాము. కాబట్టి సో ఫస్ట్ ఆన్సర్ కూడా కాదు, థర్డ్ ఆన్సర్ కూడా కాదు, సో ఫోర్త్ ఆప్షన్స్ కూడా కాదు. మనకి ఏంటంటే ముడి సరుకులు చేతిలో ఉన్న నగదు పెట్టుబడి కిందకి వస్తుందంటే నిర్వహణ పెట్టుబడి అని ఇక్కడ మనం చెప్పుకుంటాం. నిర్వహించడానికి, ఎందుకంటే ఆ ఉత్పత్తి చేయడానికి నిర్వహించుకోవడానికి ఇవి మనం ఉపయోగించుకుంటామని చెప్పుకోవచ్చు. కాబట్టి ఎయిత్ క్వశ్చన్ ఆన్సర్ ఏమవుతుందంటే నిర్వహణ పెట్టుబడి అని ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. రైట్. సో నైన్త్ క్వశ్చన్, ఆర్థిక వ్యవస్థలో పెరుగుతున్న ధరలు వీరిపై ఎక్కువ ప్రభావం చూపుతాయి. సరే రైట్, ఇది మనకేమవుతుందంటే తెలిసిన క్వశ్చన్ లాగానే కనబడుతుంది, కొంచెం తెలియని దానిలాగా మళ్ళీ మనం ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. చిన్న పరిశ్రమల కార్మికులు రోజువారీ వేతనాలు పొందేవారు, మరి సో కార్పొరేట్ రంగంలో పనిచేసేవారు, మరియు స్థిర వేతనం పొందే ప్రజలు. ఇక్కడ మనం చూసినట్టయితే దీన్ని మనం ఏ విధంగా చెప్పుకుంటాం, ఇది ద్రవ్యోల్బణం అని చెప్పుకుంటాం మనం. మరి ద్రవ్యోల్బణం అనేది ఎవరిపైన ప్రభావం చూపుతుంది, ఎవరిపైన ప్రభావం చూపుతుంది? ఇది మనకి క్వశ్చన్, బేసిక్ క్వశ్చన్ ఏంటంటే ధరల వీరిపై ఎక్కువ ప్రభావం, ద్రవ్యోల్బణ కాలంలో ఎవరిపై ఎక్కువ ప్రభావం చూపుతుంది, ఎక్కువ ప్రభావం అన్నాడు, మళ్ళీ గుర్తుపెట్టుకోవాలి. ఇచ్చిన వాటిలో ఎవరు ఎక్కువ ప్రభావం జనరల్గా కార్పొరేట్ రంగంలో వాళ్ళపైన ఉండదు, స్థిర వేతనం వారిపైన కూడా ఎక్కువ ప్రభావం ఉండదు. మరి ఎవరు ఉంటారంటే చిన్న పరిశ్రమల కార్మికుల, రోజువారీ వేతనదారుల అన్నప్పుడు చిన్న పరిశ్రమలో కార్మికులు కూడా ఉండరు, వీళ్ళకి ఎంతో కొంత ఏమవుతుందంటే స్థిర వేతనం వస్తుంది, నెల జీతం వస్తుంది. మరి ఎవరంటే రోజువారీ వేతనదారులు అయితే ఎవరు ఉన్నారో వీళ్ళు రోజు అంటే ఆ రోజు కూలికి వెళ్తేనే వాళ్ళకి డబ్బులు, లేకుంటే డబ్బులు లేవు. ఈ చిన్న పరిశ్రమల కార్మికులు ఏమవుతుందంటే ఎంతో కొంత ఆదాయం పొందే అవకాశం ఉంటుంది, స్థిర వేతనం పొందేవారు ఎంతో కొంత ఆదాయం పొందేవారు ఉంటారు. కార్పొరేట్ రంగంలో పనిచేసే వారికి ఎక్కువ ఆదాయం ఉంది మనకు తెలుసు ఇక్కడ మనకు. అంటే కాబట్టి ఈ ద్రవ్యోల్బణం అనేది ఎక్కువ ప్రభావం ఎవరి పైన చూపుతుందంటే సో రోజువారీ వేతనదారులు, ఎందుకంటే ఆ రోజు పని దొరికితేనే వాళ్ళకి ఆదాయం, లేకుంటే పని లేదు. కాబట్టి వీరిపైన ఎక్కువ ప్రభావం ఉంటుంది. కూలీ లభిస్తేనే వాళ్ళకి డబ్బులు, లేదంటే ఆ రోజు కూలీ లేకుంటే డబ్బులు లేవంటాం మనం ఇక్కడ. కాబట్టి నైన్త్ క్వశ్చన్కి ఆన్సర్ మనకు రెండు అవుతుందని ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. రైట్. టెన్త్ క్వశ్చన్ చూసినట్టయితే, టెన్త్ క్వశ్చన్ మనం గమనించినట్టయితే సో టెన్త్ క్వశ్చన్లో మనకు వస్తు సేవలను ఉత్పత్తి చేయడానికి ఉత్పత్తిదారులకు అవసరమైన నాలుగో కారకం ఏంటని అడిగింది మనకు. మనం జనరల్గా మన ఉత్పత్తి కారకాలు నాలుగు చెప్పుకుంటాం మనం, భూమి, శ్రమ, మూలధనం, వ్యవస్థాపన. కాబట్టి నాలుగో కారకం ఏమి అని ఇక్కడ అడిగింది మనకు. సో జనరల్గా భూమి, శ్రమ, మూలధనం, నాలుగో కారకం ఏమని అడిగిండు? వ్యాపార దక్షత, ముడి సరుకు, పెట్టుబడి, శ్రామికులు. శ్రామికులు కాదు, ముడి సరుకు కాదు, మరి పెట్టుబడి వ్యాపార దక్షత అంటే పెట్టుబడి కూడా కాదండి. మనకు కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుందంటే నాలుగో కారకం అనేది వ్యాపార దక్షత అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. వ్యాపార దక్షత అని గుర్తు, అదే వ్యాపార దక్షతనే మనం ఆర్గనైజర్ అంటాం, వ్యాపారస్తులు అంటాం, జనరల్గా ఉత్పత్తిదారులు అంటాం మనం. భూమి, శ్రమ, మూలధనం, వ్యవస్థాపన. భూమి, శ్రమ, మూలధనం, వ్యవస్థాపనంగా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు, వ్యవస్థాపనంగా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. కాబట్టి దీని ఆన్సర్ మనకి ఏమవుతుందంటే టెన్త్ క్వశ్చన్ ఆన్సర్ ఏ అవుతుంది, వ్యాపార దక్షత అని చెప్పుకోవచ్చు. Right. So thank you one and all. So ఇలాంటి క్వశ్చన్లు ఇంకా మీకు ముందుకు Venkat Sir Online Classes ద్వారా మీకు చెప్పడం జరిగింది, ఇంకా చెప్తూనే ఉంటాం, మీ విజయంలో కీలక పాత్ర పోషిస్తూనే ఉంటాం. సో మీ senior economy faculty doctor Ramulu Sudagoni. So S S economy కూడా మీకు అనేకమైనటువంటి ప్రశ్నల విశ్లేషణ చేస్తూ మీ ముందుకు రావడం జరుగుతుంది. సో రాపిడ్ రివిజన్ కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ఎస్ఎస్ ఎకానమీ కూడా.